మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ పవన్. ఈరోజైతే మనం ఒక మంచి ప్లేస్ మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను. ఏంటా అంటారా, తేనెటీగల తయారీ అండి. కంప్లీట్ గా మనం తేనెటీగల తయారీ అవుతున్నటువంటి ఒక సంస్థ దగ్గరికి అయితే వచ్చాము. అందరూ కూడా తేనె తయారీ ఎలాగా అన్నది మాత్రమే తెలుసుకుందాం. ఈరోజు తేనెటీగల తయారీ, అసలు ఈ తేనెటీగల్ని ఇంత తేనెటీగల్లో కూడా ధైర్యంగా ఎలా ఉన్నారు, లేకపోతే ఈ తేనెటీగలు ఎలా తయారు చేస్తున్నారు, ఈ తేనె ఎలా ఉత్పత్తి అవుతుంది అన్నీ తెలుసుకోవడానికి భానుతేజ దగ్గర అయితే వచ్చాము. ఒక్కసారి ఆయన మాటల్లో పూర్తిగా స్పష్టంగా దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భానుతేజ గారు, ఫస్ట్ అసలు ఇన్ని తేనెటీగల మధ్యలో మీరు తిరుగుతున్నారు, అసలు మీకు భయం వేయట్లేదా?
చిన్నప్పటి నుంచి అలవాటు, చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు బీకీపింగ్ అంటే ప్యాషన్. మా ఫాదర్ తేనెటీగల పెంపక పరిశోధన శాఖలో మా నాన్నగారు ఎంప్లాయ్. సో మాకు మా తాతగారి దగ్గర నుంచి కూడా మాకు తేనెటీగల పెంపకం ఉంది, మాకు ఓన్ కంపెనీ ఉంది. సో మాకు తేనెటీగలు అంటే ప్యాషన్. ఇది ఇండియాలో ఎక్కడైనా సరే హనీ కలెక్షన్ చేయడం మైగ్రేట్ చేస్తూనే ఉంటాం. తేనెటీగల గురించి మాకు భయ భయ- భయపడం, ఎందుకంటే honey bees are friends of us.
లోగోస్ ఇలా పట్టుకో.
ఇప్పుడు ఈ తేనెటీగలు మీరు ఇండియా మొత్తం తిరుగుతున్నారు అన్నారు కదా, సో ఎక్కడెక్కడ నుంచి ఎక్కువ ఈ తేనెటీగలు కలెక్ట్ చేస్తారు?
క్వశ్చన్ అడిగి.
అంటే కలెక్ట్ చేయడం అంటే ఫార్మ్స్ మా దగ్గరే ఉంటాయి.
ఓకే
హనీ కలెక్ట్ చేయడానికి మేము ఫార్మ్స్ మా దగ్గర ఉంటాయి.
ఓకే
హనీ కలెక్ట్ చేయడానికి ఓవరాల్ ఇండియాలో ఎక్కడెక్కడైతే మనకి ఫ్లోరా సోర్స్ అవైలబిలిటీ ఉంటుందో అక్కడికి వెళ్తాం. ఇప్పుడు మేము అస్సాంలో మస్టర్డ్ హనీ కలెక్ట్ చేసాం, ఆవాల పూత మీద కలెక్ట్ చేసాం. అక్కడ తర్వాత ఆ, ఆ, మన వెస్ట్ బెంగాల్లో రాయ్గంజ్ అనే ఏరియాలో ధనియా ఆ, ధనియాల పూత మీద హనీ కలెక్ట్ చేసాం. అక్కడ అయిపోయిన తర్వాత అదే వెస్ట్ బెంగాల్లో ఐరన్ అనే ఏరియాలో కాలోజీరా మీద హనీ కలెక్ట్ చేసాం. అది అయిపోయిన తర్వాత బీహార్లో లిచి మీద కలెక్ట్ చేసాం. అదే టైంలో కొన్ని బాక్సులు ఇక్కడ ఉంచాం, కొన్ని బాక్సులు రాజస్థాన్లో కూడా హనీ మస్టర్డ్ మీద కలెక్ట్ చేసాం. అలాగే జార్ఖండ్లో జామున్ మీద అంటే మన నేరేడు పూత మీద హనీ కలెక్ట్ చేసాం. డార్జిలింగ్లో ఫారెస్ట్ హనీ కలెక్ట్ చేసాం. తర్వాత ప్రజెంట్ సుందర్బన్ ఫారెస్ట్ కూడా హనీ కలెక్ట్ చేసాం. ఇప్పుడు హనీ కలెక్షన్ అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మన ఆంధ్రాలో పిల్లి మిశ్రా జనుము వేస్తారు. మన ఆ, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో పిల్లి మిశ్రా జనుము వేస్తారు. అదేవిధంగా నువ్వు కూడా వేస్తారు, నల్ల నువ్వులు అండ్ Sesame seeds.
హలో.
వాటి మీద హనీ హనీ కలెక్ట్ చేసుకోవడానికి ఆ, దా- దారి మధ్యలో ఒకే రెగ్యులర్ గా జర్నీ చేయడం కుదరదు కాబట్టి రాత్రి టైంలోనే హనీ బీస్ ని మనం షిఫ్ట్ చేయగలం కాబట్టి పగటి వేళ ఇలా నీడ కింద ఆపుకుని ఆ, మన వెహికల్ ఏదైతే ఉంటుందో వెహికల్ అన్లోడ్ చేసుకుని హనీ బీస్ కొంచెం వాటర్ ఇచ్చి దాన్ని కొంచెం బయటకు వదిలేస్తే డే అంతా కూడా మళ్ళీ ఫ్రీగా తిరిగి మళ్ళీ యథావిధిగా ఏ బాక్స్ లో బీస్ వచ్చేస్తుంది.
ఐఎస్ఐ ఆంధ్ర.
మన బీస్ కూడా ఎక్కువ స్ట్రెంగ్త్ లాస్ అవ్వకుండా ఉంటాం. తర్వాత మన డెస్టినేషన్ కి day day and night night journey చేసుకుంటూ రీచ్ అవుతాం.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ హనీ బీస్ పట్టుకొని?
ప్రజెంట్ ఇప్పుడు నేను స్టార్ట్ అయింది వచ్చేసి టూ డేస్ బ్యాక్ అస్సాంలో స్టార్ట్ అయింది, అగర్తల అక్కడి నుంచి వెస్ట్ బెంగాల్ వచ్చాను. వెస్ట్ బెంగాల్లో హాల్ట్ తీసుకున్నాం. వెస్ట్ బెంగాల్ అయిపోయిన తర్వాత ఒరిస్సాలో హాల్ట్ తీసుకున్నాం. నిన్న ఈ రోజు ఆంధ్ర బార్డర్ రీచ్ అయిపోయాం. ఈ రోజు ఆంధ్రాలో ఉన్నాము. ఈ నెక్స్ట్ డే మార్నింగ్కి ఏలూరు, మా నేటివ్ ప్లేస్ ఏలూరు దగ్గర బాక్సెస్ అనేది రీచ్ అయ్యాం. అంటే ఇప్పుడు మాకు ఈ ఈ పర్టికులర్ బీ బాల్ ఈ బీ బాక్సెస్ తీసుకురా వెళ్ళడానికి కారణం ఏంటంటే మాకు కౌలాలంపూర్ మలేషియా నుంచి బీ పోలన్ అంటే తేనెటీగల ఉపత్పత్తులు వాటికి డిమాండ్ ఉంది. సో బీ పోలన్ కలెక్ట్ చేయడానికి, అది కూడా కోకోనట్ ప్లాంట్స్ నుంచి వచ్చే కొబ్బరి కొబ్బరి నుంచి వచ్చే కొబ్బరి కొబ్బరి చెట్టు నుంచి వచ్చే కొబ్బరి పిప్పొడిని కలెక్ట్ చేయడానికి వెళ్తున్నాం. మనం హ్యూమన్ బీయింగ్స్, మనుషులు పెంచుకోవడానికి శాస్త్రవేత్తలు సూచించిన పెంపొందించిన తేనెటీగల్లో ఐరోపా తేనెటీగలు. ఐరోపా జాతి తేనెటీగలు అనేవి మనకి ఒక కనీసం నలభై యాభై కుట్టినా కూడా ఎటువంటి ప్రమాదం జరగదు. సో ఈ బీ వెనం అనేది బాడీకి మంచి చేస్తుంది తప్ప చెడు చేయదు. దీనివల్ల ప్రమాదం అయితే ఏమి ప్రమాదం ఉండదు.
మరి ఈ తేనెటీగల ఉత్పత్తులు ఏమేమి వస్తాయి? అంటే ఒక తేనెలా లేకపోతే దీని నుంచి ఇంకా మీరు ఏమైనా ఉత్పత్తి చేస్తారా?
మాకు తేనెటీగ తేనెటీగల పెంపకం అంటే ఒక బీ బాక్సెస్ నుంచి ఒక కమర్షియల్ యూనిట్ నుంచి మూడు వందల బాక్సులు పెడితే ఒక కమర్షియల్ యూనిట్గా మేము పరిగణిస్తాం. ఆ బీ బాక్స్లో కమర్షియల్ యూనిట్ నుంచి మాకు ఒక మా ఫైనాన్షియల్ ఇయర్లో మాకు తేనె మీద వచ్చే ఆదాయం ఇరవై ఐదు శాతం, మాకు డెబ్బై ఐదు శాతం తేనె యొక్క తేనెటీగలకి ఉత్పత్తులు by products, honey bee by products ద్వారా మాకు ఎక్కువ ఆదాయం వస్తుంది. ఆ బై బై ప్రొడక్ట్స్లో బీ పోలన్ అంటే పిప్పొడి, తేనెటీగలు సేకరించే పిప్పొడి, రాయల్ జెల్లీ, బీ పో బీ ప్రొపాలిసిస్, ప్రొపాలిసిస్ తర్వాత బీ వ్యాక్స్, బీ వీనం. పోలన్ అనేది మంచి కార్బోహైడ్రేట్ ఫుడ్. హనీ బీస్ కూడా బ్రతకడానికి ఫ్లవర్ మీద ఉన్న అంటే పూత మీద ఉన్న పువ్వులో ఉన్న మకరందంతో పాటు పువ్వు మీద ఉన్న పిప్పొడి కూడా కావాలి. ఆ పిప్పొడి మేము సేకరిస్తాం ట్రాప్ ద్వారా. దాన్ని పర్టికులర్ డిగ్రీస్ టెంపరేచర్లో హీట్ చేసి ఓవెన్లో డ్రై చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేస్తాం. తర్వాత రాయల్ జెల్లీ అంటే ఏంటంటే ఆ లార్వా దశలో అప్పుడే పుట్టిన తేనెటీగలు హైపోపెరంజల్ గ్లాండ్ ద్వారా ఇచ్చే ఒక రకమైన జెల్లీయే రాయల్ జెల్లీ. దాన్ని కలెక్ట్ చేయడం వల్ల యాంటీ ఏజింగ్ అంటే ముసలితనం రాకుండా క్యాన్సర్ ట్రీట్మెంట్స్కి ఇంకా చాలా రకమైన ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయి. మెనీ థెరపటిక్ బెనిఫిట్స్ ఉన్నాయి మన రాయల్ జెల్లీ. ప్రొపాలిసిస్ అనేది ఏంటంటే బడ్స్ అంటే మొగ్గ నుంచి కలెక్ట్ చేసే ఒక కెమికల్ నుంచి హనీ బీస్, ఆ హనీ బీ యొక్క పట్టు సూర్యరశ్మి లోపలికి వెళ్లకుండా కా కాపాడుకుంటాకి యూజ్ చేసే ఒక షెల్టర్ని ప్రొపాలిసిస్ అంటారు. దాన్ని మేము కలెక్ట్ చేస్తాం. అది మోకాళ్ళ నొప్పులకి, టించన్కి యూజ్ చేస్తాం. తర్వాత బీ వ్యాక్స్, బీ వ్యాక్స్ ఏంటంటే మనకి క్రాక్ క్రీమ్స్, తర్వాత లిప్ బామ్స్, చాలా రకమైన ఆయుర్వేదిక్ క్రీమ్స్కి, కాస్మెటిక్ ప్రొడక్ట్స్కి, ఎక్కువ సోప్స్కి, కాస్మెటిక్ సోప్స్కి మన వ్యాక్స్ యూజ్ చేస్తాం. బీ వీనం అనేది కూడా తేనెటీగల యొక్క విషం, దాన్ని వీనం అంటారు. దాన్ని కూడా కలెక్ట్ చేసి పౌడర్ ఫామ్లో కలెక్ట్ చేస్తాం. దానికి కూడా క్యాన్సర్ ట్రీట్మెంట్స్కి ఎక్కువ ఆ క్యాన్సర్కి సంబంధించిన మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేస్తాం.
ఇవి
ఇప్పుడు యాక్చువల్గా ఈ తేనె బాక్స్ ఉన్నాయి చూసాను, ఒక బాక్స్ లో ఎన్ని తేనెటీగలు ఉంటాయి? అసలు ఆ తేనెటీగలు ఎలా మీరు డెవలప్ చేస్తున్నారు?
అంటే ఒక బాక్స్ లో ముప్పై వేల నుంచి నలభై వేల వరకు కూలీ ఈగలు ఉంటాయి, వర్కర్ బీస్ అంటాం.
ఓకే
ఒకే ఒక రాణి బీ ఉంటుంది, రాణి ఈగ ఉంటుంది. మూడు వందల నుంచి నాలుగు వందల వరకు మనకి పోతుటీగలు ఉంటాయి.
ఓకే
సపోజ్ ఒక బీ బాక్స్ నుంచి మనం ఇంకో బీ బాక్స్ తయారు చేయాలనుకుంటే కనుక గ్రాఫ్టింగ్ మెథడ్ ద్వారా రాణి ఈగ ఆల్రెడీ పెట్టిన గుడ్డు నుంచి రెండు రోజుల తర్వాత లార్వా మీద లార్వా వస్తుంది. ఆ లార్వాని నీడిల్తో మనం తీసి ఫస్ట్ వేరే బాక్స్లో ఆ లార్వాస్ అని వేస్తే అది క్వీన్ సెల్గా మారుతుంది.
ఓకే.
ఆ క్వీన్ సెల్ని ఒక పాత గుడ్డు, పాత గుడ్లు, పాత ప్యూపా దశలో ఉన్న ఫ్రేమ్ని కనుక తీసుకుని దానికి యాడ్ చేస్తే కనుక రాణి ఈగ పుడుతుంది. రాణి ఈగ పుట్టిన తర్వాత అక్కడే ఉన్న మగ పోతుటీగలతో పరపరాగ పోతుటీగలతో మ్యాటింగ్ జరిగి గుడ్డు పెడతా స్టార్ట్ చేస్తుంది. గుడ్డు పెడతా స్టార్ట్ చేసిన అర్థం ఏంటంటే దానికి ఒక కొత్త ఫ్యామిలీ స్టార్ట్ అయినట్టు. అప్పుడు దాన్ని వేరే బాక్స్ షిఫ్ట్ చేస్తాము, అక్కడి నుంచి స్ప్లిట్టింగ్ స్టార్ట్ అవుతుంది. సో మనకి మదర్ బ్రీడ్ నుంచి ఎప్పుడైనా సరే క్వీన్ బీ పెట్టిన లార్వా ద్వారా కొత్త బాక్స్ అనేది పుడుతుంది.
అయితే ఇప్పుడు ఈ రోడ్డు మధ్యలో మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు ఈగల్ని ఇక్కడ అంటే ఒక ప్లేస్ లో తెచ్చి దింపారు వాటికి రెస్ట్ కోసం. మళ్ళీ ఇవన్నీ ఆ బాక్స్ లోకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయా?
ఎర్లీ మార్నింగ్ మనకి సిక్స్ తర్వాత సన్లైట్ ని డిపెండ్ చేసుకుని హనీ బీస్ అనేది బయటికి హనీ సేకరించడానికి, పొలం సేకరించడానికి వెళ్తాయి. తర్వాత కంటిన్యూస్గా వెళ్తూ ఉంటే వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటే వస్తూ ఉంటాయి. ఆరు దాటిన తర్వాత ప్రతి ఒక్క తేనెటీగ దాని యొక్క తల్లి తల్లి ఈగ ఏదైనా దాన్ని క్వీన్ బీ ఏదైతే ఉంటుందో అదే బాక్స్ లో అదే ఈగ ఆ పర్టికులర్ బాక్స్కి వచ్చేస్తుంది. సో మనకి సూర్యరశ్మి అయిపోయిన తర్వాత, సన్సెట్ అయిన తర్వాత బాక్సెస్ అన్ని కూడా మళ్ళీ బీస్ అని లోపలికి వచ్చేసిన తర్వాత క్లోజ్ చేసుకుని మన డెస్టినేషన్ నెక్స్ట్ డెస్టినేషన్ ప్లాన్ చేస్తాం. So honey bees shift migration అనేది నైటే జరగాలి, పగలు జరగాలి.
ఓకే
ఎందుకంటే పగలు ఎట్టి పరిస్థితుల్లో హనీ బీస్ అనేది బయటకు వెళ్ళిపోతుంది. అలా జరగని పక్షంలో హనీ బీస్ లోపల టెంపరేచర్ ఎక్కువ పెరగడం వలన హనీ బీస్ చనిపోతుంది.
ఓకే. సో మరి చాలా మంది ఒక అపోహ అయితే ఉంది, ఈ తేనెటీగలు ఈ బాక్సులు ఇవన్నీ చూపించడానికి తప్ప ఇందులో కల్తీ జరుగుతుందని. సో మీ దగ్గర ఇప్పుడు ఆ కల్తీకి ఛాన్స్ ఉందా? అసలు కల్తీ లేకుండా తేనె కొనాలి అనుకుంటే ప్రేక్షకులు కానీ మేము కానీ అసలు ఏ బేస్ చేసుకొని మనం తేనెని ఇది ప్యూర్ అని ఫైనల్ చేస్తాం?
C B R T Central Bee Training Institute of Technology Pune వాళ్ళు honey testing parameters, Bureau of Indian Standards అనే టెస్టింగ్ పారామీటర్స్ ఇచ్చారు. హనీలో ఏమేం పారామీటర్స్ ఉండాలి, వాటిల్ని ఎలా టెస్ట్ చేయాలి, ఏ ఎక్విప్మెంట్తో టెస్ట్ చేయాలని ఇచ్చారు. సో ఆ ల్యాబ్ అగ్రియేటెడ్ ల్యాబ్ ఉంటే ల్యాబ్, లేదంటే కనుక మనం మైక్రో ల్యాబ్లు కానీ ఇంటర్టెక్ లాంటి అదర్ ఫారెన్ థర్డ్ పార్టీ ఉన్న ల్యాబ్స్కి ఇచ్చుకోవాలి. అడల్ట్రేషన్ అనేది ఫస్ట్ మనకి తెలియాలంటే we need to go for lab test. Lab test is best.
ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ అనుకోండి, అంటే ఇప్పుడు బేసిక్ గా <laughs> yes yes
ల్యాబ్ టెస్ట్ చేయలేని పక్షంలో ల్యాబ్ టెస్ట్ ఇంటి దగ్గర home home need home need ఏంటంటే ఒక ప్లేట్లో ఒక three five to six drops of honey తీసుకుని యాంటీ క్లాక్ వైజ్ కానీ క్లాక్ వైజ్ కానీ రొటేట్ చేస్తే వాటర్ పోసి హెక్సాగనల్ షేప్, అంటే మీకు ఇందాక చూపించినట్టు హనీ బీ యొక్క హెక్సాగనల్ షేప్ అని ఫామ్ అవుతుంది కనుక అది ప్యూర్.
ఓకే.
అలా ఫామ్ అవ్వలేదనికి that was honey.
ఓకే, అది మనకి ఇప్పుడు ఎలాగా ఏంటి అనేది
అడల్టరేటెడ్. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనకి ఇంకొక విషయం తెలియాల్సింది ఏంటంటే హనీబీకి ఏ ఏ ఫ్లవర్ నుంచి కలెక్ట్ చేసాము, ఏ పంట నుంచి కలెక్ట్ చేసాము, ఏ పూత నుంచి కలెక్ట్ చేసాము, ఏ చెట్టు నుంచి కలెక్ట్ చేసాము, ఆ చెట్టు యొక్క పోలన్ గ్రెయిన్స్ అనేది ఉంటుంది. ఆ pollen bee variant testing parameters మనకు తెలిసింది మైక్రోబియల్ టెస్టింగ్. ఆ పోలన్ బీ వేరియంట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా హనీ అవుతుంది.
ఓకే
అది లేదంటే కనుక అడల్టరేటెడ్.
ఓకే.
అదొక టెస్ట్. లేదంటే కనుక ప్రతి జామున్ హనీ, ఇప్పుడు నేరేడు యొక్క హనీకి ఒక స్మెల్ ఉంటుంది, ఒక టెక్స్చర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా చెప్పచ్చు. తర్వాత మన ఆవాల తేనెకి ఒక టెక్స్చర్ ఉంటుంది, అది కూడా చెప్పచ్చు. ఆవాల తేనె గ్రాన్యులేట్ అవుతుంది, క్రిస్టలైజ్ అవుతుంది, అది కూడా చెప్పచ్చు. లిచ్చికి ఒక ఉంటుంది. అట్లా ఒక్కొక్క హనీకి ఒక్కొక్క ఫ్లేవర్కి ఒక్కొక్క పర్టికులర్ హనీకి ఒక రకరకాల టెక్స్చర్, స్మెల్, టేస్ట్ చేంజ్ అవుతుంది అన్నమాట. అలా కూడా హనీ క్వాలిటీకి గుర్తించేస్తున్నాం.
కాకపోతే మీతో ఎంతసేపు మాట్లాడుతున్నా, ఇంటర్వ్యూ చేస్తున్నా కానీ ఒక భయం అయితే వెనక్కి వస్తుంది. కారణం ఏంటంటే మీ పెంపుడు ఈగలు, ఇంకోటి ఇంకోటి అయితే పర్లేదు, తేనెటీగలు మొత్తం నా చుట్టూ తిరుగుతున్నాయి, ఎక్కడ కరుస్తుందేమో అని పాపం కంటిన్యూస్ గా ఇందాక నుంచి స్మోక్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఈ స్మోక్ ద్వారా వచ్చే బెనిఫిట్ అంటే ఈ స్మోక్ ఉంటే రాదా?
స్మోక్ స్మోక్ వల్ల కొట్టడం వల్ల ఏమవుతుంది, హనీ బీస్ అనేది మైల్డ్నెస్ ఫీల్ అయ్యి అటాక్ చేయకుండా కొంచెం కిందకి వెళ్తుంది.
ఓకే ఓకే
సో అటాక్ చేసే పవర్ కోల్పోతుంది కొట్టింది. సో ఇలా కుట్టడం వల్ల మనకి ప్రాబ్లమే రాదు. ఓకే, హనీ బీస్ని కుట్టడం వల్ల మనకి ఇదో నా ముళ్ళు త్రోన్ వదిలేసి వెళ్ళిపోయింది, జస్ట్ దాన్ని తీస్తే సరిపోతుంది.
ఓకే ఓకే, అది కుట్టేసి ముళ్ళు మన దగ్గర వదిలేస్తాం.
సో హనీ బీ కుట్టిన తర్వాత హనీ బీ చనిపోతుంది. ఎందుకంటే ఈ త్రోన్కి ఈ ముళ్ళుకి హార్ట్ లింక్ ఉంది.
ఓకే
హనీ బీ కుడితే నేను నేను మనిషిని కుడితే చనిపోతాను హనీ బీ కూడా తెలుసు, కానీ పట్టు సంరక్షణ కోసం దాని ప్రాణాలు శాతం సాక్రిఫైస్ చేస్తున్నాను.
ఓకే,
అందుకే నాకు హనీ బీ అంటే ఇష్టం.
అందుకే అందుకే కూలి తేనెటీగలు అయిపోయింది. ఓకే, అంటే ఇప్పుడు మనకి ఎవరు ఏదైతే తేనెటీగ కుడుతుందో ఆ కుట్టిన తేనెటీగ కుట్టిన మరుక్షణం చనిపోతుంది.
చనిపోతుంది, కొంత కొంత సమయం తర్వాత చనిపోతుంది.
ఓకే
సో చనిపోతుందని తేనెటీగ కూడా తెలుసు, కానీ పట్టు సంరక్షణ కోసం తన ప్రాణాలు సాక్రిఫైస్ చేస్తుంది తేనె.
ఓకే ఓకే. ఇప్పుడు మరి మీకైతే అంటే రోజు కూడా మీకు కానీ మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ చాలా తేనెటీగలు అయితే కరుస్తూ ఉంటాయి. యాక్చువల్ తేనెటీగల్లో ఒక విషం ఉంటుంది. బేసిక్గాను ఒక పది తేనెటీగలు ఇరవై తేనెటీగలు కరిస్తే ప్రాణానికే ముప్పు అంటారు. అది మీకు ఏమి అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే ప్రాణానికి ముప్పు అంటే ఇప్పుడు నాలుగు రకాల తేనెటీగలు ఉన్నాయి. ఎపిస్ డోర్స్ డోర్సెటా, కొండ కొండ తేనెటీగలు అంటారు. అవి కొట్టడం వల్ల అవి కొట్టడం వల్ల మనకి ఎప్పుడైనా సరే ప్రాణానికి హాని. బట్ ఇవి Apis mellifera, Apis cerana indica, Apis cerana florea అనే ఈ రకమైన ఈగలు పెంచుకోవడానికి చాలా అనుగుణంగా ఉంటాయి. ఎన్ని కుట్టినా సరే, అంటే మోతాదు మించి మరీ ఇరవై రెండు వందలు మూడు వందలు కుట్టవు, కుట్టే కెపాసిటీ కూడా వీటికి ఉండదు. సో తక్కువ మోతాదులో కుట్టడం వల్ల మనిషికి ప్రాణానికి ఏ హాని లేదు. అందుకని దీన్ని పెంచుకోవడానికి ఉపయోగిస్తారు.
తేనెటీగల పెంపకదారులు ఎందుకు దీన్ని ఎక్కువ మక్కువ చూపిస్తారంటే, ఎక్కువ కుట్టినా సరే మనిషికి ఏం కాదు కాబట్టి, హానికరం కాదు కాబట్టి దీన్ని ఎక్కువ ఉపయోగించుకుంటున్నారు. సో మమ్మల్ని రోజు మే మాకు గ్రేడింగ్ పీరియడ్లో కానీ లేకపోతే హనీ ఎక్స్ట్రాక్షన్ టైంలో కానీ చాలా కుడుతుంటాయి. గ్లౌజెస్ వేసుకున్నంత అంత ఎఫెక్టివ్గా వర్క్ చేయలేం. సో ఫ్రీ హ్యాండ్తోనే వర్క్ చేస్తాం. సో స్టింగ్ చేసినా కూడా మాకు పెద్ద పెయిన్ ఉంది. మీ ముందు నాకు ఏ కుట్టింది, కనీసం I never feel any pain in that అలా అన్నమాట. సో పెయిన్ అనేది కొంత రెగ్యులర్గా బీ వర్క్ చేసే వాళ్ళకి అలవాటు.
అంటే ఇందులో మరి ప్రమాదకరమైనటువంటి తేనెటీగలు అయితే ఉంటాయి అవి.
అవును, కొండ తేనెటీగలు ఉంటాయి.
ఓకే,
సో కొండ తేనె తేనెటీగలు అనేది ఎపిస్ డోర్సెట్ దాని పేరు. వైల్డ్ బీస్ అంటారు, రాక్ బీస్ అంటారు. రాక్ బీస్ అనేది చాలా డేంజరస్. అవి ఎంత మంచి హనీ ఇస్తాయో అంత డేంజరస్. మా నాన్నగారు స్టేట్ బీ కీపింగ్ ఎక్స్టెన్షన్ సెంటర్లో ఆంధ్రాలో మా మా నాన్నగారు ఎంప్లాయ్ అనమాట. మా నాన్నగారు దగ్గర దగ్గర ఒక ఆరు వేల నుంచి ఏడు వేల మందికి తేనెటీగల పెంపకం, బీ కీపింగ్ ట్రైనింగ్, తర్వాత బై ప్రొడక్షన్ ట్రైనింగ్ ఇచ్చారు. ఇస్తూనే ఉన్నారు. ఈ మే మే నెల రిటైర్ అయిపోతారు. సో మా తాతగారు చనిపోయిన తర్వాత మాకున్న కస్టమర్స్కి, మాకున్న కస్టమర్ హనీకి రీచ్ అవ్వడానికి నేను డిజైన్ చేసి టేకప్ చేశాను. సో పుట్టింది పెరిగింది బీ కీపింగ్లో.
ఒకసారి మరి మా ప్రేక్షకులకి స్వచ్ఛమైన తేనె ఎలా ఉంటుంది, ఇప్పటివరకు తేనెటీగలు చెప్పారు, అలాగే ఒక్కసారి ఆ స్వచ్ఛమైన తేనెను ఒకసారి చూపిస్తారా?
ఎక్కువ పానీ కమడాలో ఇది హనీ. హనీ కంప్లీట్ అయిందని సిలబస్ ఏంటంటే ఇక్కడ కూడా హనీ ఉంది, బట్ డ్రాప్లెట్స్.
అవును,
ఈ ఈ పార్ట్లో ఉన్న హనీ కంప్లీట్గా హనీ బీస్ రైప్ చేసి హనీగా కంప్లీట్గా దానికి కావాల్సిన ఎంజైమ్స్ అని యాడ్ చేసి కంప్లీట్ హనీగా పెట్టింది.
ఓకే.
ఇప్పుడు దీన్ని టెస్ట్ చేద్దాం. దీన్ని టెస్ట్ చేస్తే దీన్ని ఈ ప్లేట్ని
ఇప్పుడు మనం ఇది టెస్టింగ్.
హెక్సాగోనల్గా ఇట్లా
ఓకే, మన ఉదయ్ గారి మాటలైతే చాలా మంచి టెక్నిక్ అయితే తెలిసింది. చాలా మంది పూర్వీకులు వైట్ పేపర్ మీద తేనె వేస్తే జారుతుంది అలాంటివి, లేదా వైట్ క్లాత్ మీద అంటారు. అలా కాకుండా చాలా టెక్నికల్గా ప్రూవ్ చేసినటువంటి ఒక మెథడ్ అయితే ఈరోజు మనకు లైవ్లో చూపించారు. మనం తేనె ఏదైతే ఉంటుందో ఒక వాటర్ని తీసుకుని ఒక ప్లేట్లో తేనె వేస్తూ వాటర్ని వేసి క్లాక్ వైజ్గా కానీ యాంటీ క్లాక్ వైజ్గా కానీ ఇలా తిప్పుతూ ఉంటే లోపల ఉన్నటువంటి తేనె ఒరిజినల్ తేనె పట్టు గదులు ఏ షేప్లో ఉంటుందో అదే షేప్లో ఆ తేనె కూడా తయారవుతుంది. ఒకవేళ అలా వచ్చినట్లయితే తేనె అంటే ఒరిజినల్ తేనెగా మనం గుర్తించవచ్చు. అయితే మరొక డౌట్ సార్, తేనె బయట మనం చూసేటప్పుడు చాలా కంపెనీ బ్రాండెడ్స్ కానీ ఏమైనా చూస్తే ఒక్కొక్క కలర్ డార్క్ కలర్స్లో ఇలా కలర్స్ ఉంటాయి, దానికి రీజన్ ఏంటి?
హనీ హనీలో ఉండే బీ పోలన్ వల్ల, తేనెటీగలు తీసుకొచ్చిన బీ పోలన్ వల్ల హనీ యొక్క కలర్ అనేది థిక్కన్ అవుతుంది, ముదురు రంగులోకి మారుతుంది, మారాలి.
Okay okay
అదే వచ్చిన ముదురు రంగులో మారలేదంటే అన్ని తేనెటీగలు కూడా మ్యాక్సిమం పోలన్ లేకుండా ఉత్త తేనె కలెక్ట్ చేయరు.
okay
ప్రతి తేనెటీగకి ఆ ఫ్లవర్ మీద తేనె వస్తుంది, నెక్టార్ తేనె వస్తుంది, నెక్టార్ వస్తుంది, బీ పోలన్ కూడా వస్తుంది. ఆ పోలన్ రేణువులు ఉండటం వలన మనకి ఏ ఏ పూత మీద నుంచి కలెక్ట్ చేసామన్న విషయం కూడా పోలన్ హనీలో తెలుస్తుంది.
okay
తర్వాత హనీ యొక్క రంగు ముదురు రంగులోకి మారుతున్నారు, మారాలి, అది వచ్చింది. సో ఇప్పుడు మేము తీసుకొచ్చిన ఈ లిచీ మీద కలెక్ట్ చేసి తీసుకెళ్తానని ఇప్పుడు మీకు చూపించిన లిచీ మీద ఉన్న కలెక్షన్.
okay
ఇది కలెక్ట్ చేసిన తర్వాత బాటిల్లో పెడితే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత కానీ కనీసం వన్ ఇయర్ తర్వాత హనీ బ్లాక్ అవ్వాలి.
okay
honey అనేది బ్లాక్ అవ్వాలి, బ్లాక్ బ్లాకిష్గా కానీ లేకపోతే మెరూనిష్గా కానీ మారాలి.
okay
మారితేనే ఒరిజినల్. అది ఎందుకు మారుతుందంటే తేనెలో ఉన్న పోలన్ పిప్పొడి రేణువుల వల్ల ఆ తేనె అనేది బ్లాక్ కలర్లోకి మారుతుంది. అది మారాలి, అది ఒరిజినల్. మారకుండా ఒకేలా ఉంటుంది ఉందంటే అర్థం అది అడల్టరేటెడ్.
మరొక డౌట్, ఈ తేనె లైఫ్ స్పాన్, ఇప్పుడు మనం కలెక్ట్ చేసిన తేనె ఏదైతే ఉంటుందో దాని లైఫ్ స్పాన్ ఎప్పటి వరకు మనం దాన్ని నిల్వ ఉంచవచ్చు?
మనం తినే ఫుడ్లో ఎక్స్పైరీ లేని ఒకే ఒక్క ఫుడ్ హనీ.
ఓకే.
మనం తినే అన్ని ఫుడ్స్లో కల్లా ఎక్స్పైరీ లేని ఒకే ఒక్క ఫుడ్ హనీ. హనీకి ఎక్స్పైరీ డేట్ లేదు. ఎన్ని వేల సంవత్సరాలైనా హనీ అలాగే ఉంటుంది. కానీ హనీ యొక్క కలెక్షన్ చేసిన డేట్ దగ్గర తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు కొన్ని, లేదు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల మధ్యలో హనీ యొక్క కలర్ మారుతుంది. సో కలర్ని బేస్ చేసుకుని హనీకి అనేది ఆ కలర్ వేరియేషన్ వల్ల ఒక ఎక్స్పైరీ డేట్ టూ ఇయర్స్ తర్వాత హనీ అనేది కొంచెం కలర్ మారుతుంది, ఎక్స్పైరీ డేట్ చేస్తున్నారు. కానీ honey is not having any expiry date. మనం తినే ఒక్కొక్క ఫుడ్లో హనీకి ఎక్స్పైరీ డేట్ లేదు.
ఎన్ని సంవత్సరాలైనా హనీ మనం యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు, ఎన్ని సంవత్సరాలు యూజ్ చేయొచ్చు.
చూశారు కదా, ఏదైతే ఏంటి చాలా ధైర్యంగా, నాకు చాలా ధైర్యం చెప్తూ తేనెటీగల వల్ల ప్ర మనకి ఎటువంటి ప్రమాదం లేదు, ఇది పెంచుకున్నటువంటి తేనెటీగలు అని చెప్తూ దీని తేనెటీగల గురించి మనకి చాలా చక్కగానటువంటి ఇన్ఫర్మేషన్ అందించారు. అండ్ ఫస్ట్ ఒరిజినల్ తేనె ఏది, అలాగే మనం సేకరిస్తున్నటువంటి తేనెలో మనం కొనుక్కుంటున్నటువంటి తేనెలో డూప్లికేట్ ఏది అన్నది కూడాను చాలా ఈజీ మెథడ్, ఇంట్లోనే కూర్చొని అంటే ల్యాబ్ టెక్నిక్ ల్యాబ్ టెస్ట్లు ఏవి లేకుండా కూడా చేసే విధంగా అయితే చెప్పారు. ఏదైతే ఏమైంది కానీ ఈ తేనెటీగలు పెంచుతున్నటువంటి వీళ్ళకి మాత్రం నిజంగా హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే ఒకటి రెండు తేనెటీగలు కుడితేనే మనం ప్రమాదం అని చెప్పి భయపడి వెళ్ళిపోయిన రోజుల్లో ఈరోజు అసలు ఏం కాకుండా వీళ్ళ వర్కర్స్ కానీ వీళ్ళంతా కూడా ఫేస్ ఒక్కదానికి మాత్రమే పెట్టుకుంటారు. ఎందుకంటే సెన్సిటివ్ ఆ ప్లేసుల్లో ఎక్కడైనా కుడితే కొంచెం వాత వస్తుందని తప్ప ఈ తేనెటీగల వల్ల ఎటువంటి ప్రమాదం కూడా లేదని అయితే చాలా క్లియర్గా ప్రూవ్ చేశారు. ఆయనతో పాటు నేను కూడా మొత్తం అన్ని తేనెటీగల బాక్సులోకి మధ్యలోకి వెళ్ళి మాట్లాడాను. నా చుట్టూ అయితే కంటిన్యూస్గా తిరుగుతూ ఫస్ట్ అయితే కొంచెం భయం వేసింది, ఏం చేస్తుంది ఏం కరుస్తుందని. అయితే ఎటువంటి ఇవి పెంపుడు తేనెటీగలు కాబట్టి ఎటువంటి హాని ఉందని చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. చూశారు కదా తేనెటీగలు అసలు తేనెటీగలను ఎలా పెంచుతున్నారు, వాళ్ళని ఎలా ఉత్పత్తి చేస్తున్నారు, వాటి నుంచి ఎలా తేనె తీస్తున్నారు. మనకి తెలిసి తేనె అంటే ఏదో పువ్వుల నుంచో పుప్పుల నుంచో వచ్చింది అనుకుంటాం. అలా కాకుండా స్పెసిఫిక్గా ఒక్కొక్క దాని నుంచి కూడా, అంటే ఒక్కొక్క పంట నుంచి ఒక్కొక్క కల్టివేషన్ నుంచి తేనెని సపరేట్గా చేస్తున్నారు. ఇటువంటి కల్టివేషన్ తీసిన తేనెకి చాలా డిమాండ్ ఒక మన దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉన్నది. ఇవి చాలా ఆయుర్వేదిక్లోను కూడాను, మన మెడిసిన్స్లో కూడా వాడుతూ ఉన్నారని కూడా తెలుసుకున్నాం. Thank you Suman TV.